కుమార్ ఆర్ఎఫ్ ఆన్ చేసుకో.
ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అన్న ఆలోచన చేసి Bharat Sindoor M S M E park, Bharat Sindoor M S M E park Chandrababu Naidu గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి, భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు, ముష్కర్ల బారి నుంచి, విదేశీ తొత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా, ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నా, పాకిస్తాన్ ఉన్మాదులారా, భారతదేశంలో ఉగ్రవాదులకి అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా, మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జొరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు. పాకిస్తాన్ ఉన్మాదులారా, ఎరుపంటే ఎవడికిరా భయం, ఎరుపంటే ఎవడికిరా భయం, నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు, కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. ఎరుపు అంటే ఎవడికిరా భయం? కానీ పాకిస్తాన్ ఉన్మాదులారా, మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు. మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు. అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి, మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు, పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం. కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా, చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు, అయినా మీకు బుద్ధి రాలేదు. మీకు మీకు ఎదగటం చేతరాక, భారతదేశ ఎదుగుదలను ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదుల మాదిరిగా ప్రవర్తిస్తే చేతులు కట్టుకుని కూర్చునేదానికి భారతీయులు సిద్ధంగా లేరు, భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు, భారత మిలిటరీ సిద్ధంగా లేదు. మరి ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం మూత్రి యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ కనుమరుగవుతుంది. పాకిస్తాన్ ప్రజలకి సూర్యోదయం ఉండదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని చెప్పి కోరుతూ, భారత్ సింధూర్ పేరుతో నెల్లూరు రూరల్లో ఎంఎస్ఎంఈ పార్క్కి అందరూ సహకరించాలని ప్రజలు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కానీ అందరూ సహకరించాలని, అందరి సహకారంతో భారత్ సింధూర్ అమరవీరుడిగా, వీరుడిగా, దేశభక్తుడిగా ఆ యొక్క ప్రాణత్యాగం, మురళీ నాయక్ ప్రాణత్యాగం ఎప్పటికీ మర్చిపోదని ఈ యొక్క భారత్ సింధూర్.